నెత్తి కొట్టుకున్న గోల గోల ఒక గంట తిని ఎంత అనుమానం పక్షి.
హలో అండి, ఎప్పుడు పూర్ణం బూరెలేనా? ఈసారి ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే ప్రసాదం బూరెల్ని ట్రై చేద్దామా? సరే అయితే మా స్టైల్లో మేము ఎలా చేస్తామో చూపిస్తాము, వచ్చేసేయండి.
ఈ రెసిపీ ఏం చేస్తున్నారు చెప్పండి.
ప్రసాదం బూరెలు చేస్తున్నాము.
బూరెలు చేయాలంటే కంపల్సరీగా తోపు అయితే ఫస్ట్ కలుపుకోవాలి కదా. దానికోసం
దీంట్లో మైదా పిండి, గోధుమ పిండి, పంచదార వేసి తోపు కలుపుకోవాలి.
ఆహా,
నీళ్ళేసి బాగా తిక్కుగా కలుపుకోవాలి.
ఓకే.
తిక్కుగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి ఒక గంట.
ఎటువంటి నానబెట్టే పని లేకుండా, రుబ్బకుండా, మిక్సీ వేయకుండా తోపు అనేది అయితే ఇలా సింపుల్గా పిండితో అయితే కలుపుకున్నారనమాట. సో ఇక్కడ ఏంటంటే మైదా పిండి అండ్ అలానే గోధుమ పిండి యూస్ యూస్ చేసి తోపునైతే కలుపుకున్నారు. ఎంత అనంటే సో మనం ఎంతైతే రవ్వ తీసుకుంటామో అంతే అమౌంట్ ఆఫ్ మైదా పిండిని తీసుకుంటాము అండ్ కొంచెంగా మనం గోధుమ పిండిని అయితే కలుపుకుంటాం అనమాట. అండ్ దాంట్లో కొద్దిగా సాల్ట్, ఇంకా కొంచెం టేస్ట్కి సరిపడా పంచదారను అయితే వేసుకొని తోపునైతే రెడీ చేసుకుంటాం. తోపు మినిమం ఒక గంట పాటు అయినా కూడా అట్లా పక్క నుంచి పెట్టుకోవాలి.
ఏంటంటే ఇది మైదా పిండి జారుగా వస్తుంది కదా, అందుకనేసి కొంచెం వేసుకుంటాం అంతే.
ఓకే ఓకే, ఉండదు.
దీనికి మెజర్మెంట్ ఏం లేదు, ఇది
అదన్నమాట. ఓన్లీ మైదాపిండి కలుపుకుంటే జారుగా అయిపోతుందంట. సో అది తోపు అనేది తిక్కగా ఉండాలి కదా, సో అందుకని కొంచెం అంచనాగా కొద్దిగా గోధుమ పిండిని కలుపుకొని తోపునైతే రెడీ చేసుకుంటాం. నెక్స్ట్ అయితే ప్రసాదం బూరెలకి ప్రసాదం ఇంపార్టెంట్ కదా, సో కేసరి అయితే చేసుకుంటామండి. కేసరి అందరికీ తెలిసిందే. నెయ్యిలోని బాగా రవ్వనైతే బాగా వేయించుకోవాలన్నమాట. మినిమం ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయితే బాగా సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. సో వన్ ఈస్ట్ టూ రేషియోలో వాటర్ని తీసుకొని వాటర్ని కూడా పక్కన బాయిల్ చేసుకోండి. రవ్వ బాగా వేగినాక సో అప్పుడు దాంట్లో వాటర్ని హాట్ వాటర్ని వేసుకొని అప్పుడు బాగా మిక్స్ చేసుకొని, సో అలానే కేజీకి అంటే ఒక గ్లాస్కి గ్లాసున్నర లెక్కన షుగర్ని అయితే తీసుకోండి. మీకు షుగర్ తక్కువ తింటారు అనుకుంటే కనుక గ్లాస్కి గ్లాస్ తీసుకుంటే సరిపోతుంది. సో కరెక్ట్గా ఉండాలి అంటే ఈ ప్రసాదం బుర్రలకి కొంచెం ఎక్కువనే తీసుకోవాలి. సో గ్లాస్కి గ్లాసున్నర చొప్పున షుగర్ని తీసుకొని దాంట్లో మిక్స్ చేసేసుకోండి. సో అదంతా బాగా కలిసినాక షుగర్ అంతా కూడా పట్టినాక ఇంకా మనం స్టవ్ ఆపేసుకోవడమే. కుదిరితే మనకి వెంటనే రౌండ్స్ అయితే వచ్చేస్తాయి. నెయ్యిగా నువ్వు నెయ్యి చేతికి అప్లై చేసుకుని రౌండ్స్ అయితే అనేవి ప్రిపేర్ చేసేసుకోండి. ఇన్ కేస్ ఒకవేళ రాలేదు అనుకుంటే కొంచెం చల్లారి పెట్టుకుంటే వచ్చేస్తాయి అన్నమాట. సో ఇక్కడైతే అందరం కూర్చొని ప్రసాదం బూరెల కోసం బూరెలను అయితే చుడుతున్నాం అన్నమాట. చక్కగా వచ్చేస్తున్నాయి చూసారు కదా. సో బూరెలకి మెయిన్ తోపే అన్నమాట. తోపు కరెక్ట్గా వస్తే ఇంకా బూరెలు చక్కగా వచ్చేస్తాయి.
గోధుమ పిండి ఏంటంటే స్ట్రెచ్చరు గట్టి చేసిద్ది, మైదా పిండి లూజ్ చేసిద్ది.
మూడేసి నువ్వు వచ్చి ఇటు. ఆ, అలాంటప్పుడు ఆ, అంతే అంతే, బూరు మీదే పడాలి కానీ తక్కువ దీనికి రాదు, నేర్చుకుని పోనీ ఏమైంది ఈ రకం.
ఇప్పుడు వచ్చిందిలేండి.
మనం ఎప్పుడు బూరెలు ట్రై చేయలేదు అసలు. బూరెలు పూర్ణం బూరెలు కూడా నాకు ఎప్పుడు రాదనమాట వేయడము. ఇదే ఫస్ట్ టైం నేను బూరెలు అయితే వేస్తున్నాను. సో నాకైతే మంచిగా అనిపించింది. సో ఈసారి తప్పకుండా ట్రై చేయాలి. నాకు సొంతంగా నేను మిక్స్ చేసుకొని పూర్ణం బూరెలు ఫస్ట్ ట్రై చేయాలి, దాని తర్వాత ప్రసాదం బూరెలైనా ట్రై చేయాలి సొంతంగా అనేది అనుకుంటున్నాను.
ఉమ్. చాలా ఏ చాలా రెండు అయ్యి.
అందరం కలిసి చేసుకుంటే ఆ హ్యాపీనెస్సే వేరు కదా. సో ఎప్పుడైనా, ఎప్పుడూ కాకపోయినా అట్లీస్ట్ టూ మంత్స్కి ఒకసారైనా, త్రీ మంత్స్కి ఒకసారైనా ఇట్లా అందరం కలిసి ఏదైనా ఒకటి ఐటెంని చేసుకొని అందరం కలిసి తింటే చాలా బాగుంటుంది. ఆ రోజైతే మేము చక్కగా రవ్వ పులిహోర అండ్ ఇంకా పూర్ణం అదే ప్రసాదం బూరెలు ఈ రెండు చేసుకొని అందరం కలిసి కూర్చొని హ్యాపీగా తిన్నామన్నమాట. మంచిగా అనిపించింది. ఎప్పుడు అన్నం పప్పు కూర అందరింట్లోనే చేసుకుంటాము, బట్ ఇలా స్పెషల్గా ఉండాలని చెప్పి ఇలా చేసుకున్నాము. అసలు నోట్లో పెడితే వెన్నలాగా కరిగిపోతాయి ఈ ప్రసాదం, ఈ కేసరి కదా. సో అందుకని కొన్ని కేసరి అలానే స్వీట్గా అలా తినడానికి ఉంచుకున్నాము. మిగతావన్నీ కూడాను బూరెల్లాగా వేసేసామన్నమాట. సో ఇది మా లంచ్ అనమాట, రవ్వ పులిహోర అండ్ ఇంకా బూరెలు. సో చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట ఆ రోజు. ఇంతకీ రవ్వ పులిహోర రెసిపీ చూసారా లేదా? ఇంకా చూడకపోతే ఒక్కసారి నా ఛానల్కి వెళ్ళి రవ్వ పులిహోర రెసిపీ కూడా చూసేసేయండి. మీ ఫ్రెండ్స్ అందరితో కూడా చక్కగా ఇట్లా హ్యాపీగా వండుకొని మీకు నచ్చింది వండుకొని హ్యాపీగా తిని ఎంజాయ్ చేయండి. సో వీడియో నచ్చితే కనుక కంపల్సరీగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అనేది అసలు మర్చిపోకండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో వచ్చేస్తాను. Until then bye guys, take care.
ఇటు చూడండి, ఇలాగా ఆ, అలాగే ఉండండి. అమ్మగారు ఏది ఒకసారి ఇలాగ ఉండండి. ఓకే, ఆ, బాగున్నారులేండి మీరు.